Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఉపమాలంకారం అంటే ఏమిటో మీకు తెలుసా? తెలియదా? అయితే చెబుతా వినండి. ఏమీ లేదండి, కాస్త ఉప్మా రవ్వ తీసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేయించాలి, గిన్నె పెట్టాలి, నూనె వేయాలి, అంతే. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? ఉపమాలంకారం గురించి చెబుతానని చెప్పి ఉప్మా రెసిపీ చెబుతున్నారేంటి అనుకుంటున్నారా? మరేం చేస్తాం, పరీక్షలో ఉపమాలంకారం గురించి రాయమంటే ఇదే రాశాడు ఓ జాతిరత్నం. పరీక్ష పేపర్లో ఇచ్చిన క్వశ్చన్ కు ఆన్సర్ రాకపోతే వాటిని వదిలేసి వేరే వాటిని రాస్తాం. కానీ స్మార్ట్ స్టూడెంట్స్ మాత్రం అలా కాదు, ఏదో ఒకటి రాయాలి, దానికి సంబంధం లేకపోయినా రాసి తీరాలి, పేపర్ నింపాలి. ఇలా కథలు, స్టోరీస్ రాసిన విషయాలు సోషల్ మీడియాలో ఎన్నో viral అయ్యాయి. కానీ ఓ స్టూడెంట్ రాసిన ఆన్సర్ ఇప్పుడు వాటికి మించి ఉంది. ఉపమాలంకారం గురించి క్లుప్తంగా వివరించండి అని అడగగా అతడు ఉప్మా తయారు చేసే విధానాన్ని రాసి పేపర్ నింపాడు. ఉప్మా రవ్వ తీసుకోవాలి, ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కారం, ఉప్పు, నూనె తీసుకోవాలి. ఉప్మా రవ్వను గిన్నెలో వేయించి ఉప్పు, కారం వేసుకోవాలి. కొద్దిసేపు మరిగిస్తే ఉప్మా రెడీ అంటూ రాసి పేపర్ నింపేశాడు. అయితే అతడు రాసిన పదాల్లో తప్పులు కూడా నవ్విస్తున్నాయి. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో viral గా మారగా ఫన్నీ కామెంట్స్ వస్తున్నాయి. అసలైన జాతిరత్నం అంటే వీడే, భవిష్యత్తులో మంచి వంటగాడివి అవుతావురా తమ్ముడు అంటూ ఓ నెటిజన్ కామెంట్ పెట్టాడు. బీహార్లోని ఇటీవల జరిగిన పరీక్షలో ఇంటర్ విద్యార్థులు రాసిన సమాధానాలు కూడా హాట్ టాపిక్ గా మారాయి. సార్ నాకు బాగలేదు, నన్ను పాస్ చేయండి ఓ విద్యార్థి రాయగా, ఓ విద్యార్థి ప్రేమ కవితలు రాశాడు. మీరు కూడా పరీక్షలో ఇలాంటి ఆన్సర్స్ రాసారా? ఏం రాసారో చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.